Welcome to Sweety Kitchen. ఈరోజు షుగర్ ఫ్రీ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ పంచదార కానీ బెల్లం కానీ వాడకుండా అన్ని డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్తో ఈ విధంగా లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈసారి వినాయకుడికి ప్రసాదంగా ఈ విధంగా ప్రిపేర్ చేసి సమర్పించండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఆరోగ్యంకి చాలా మంచిదండి. హార్మోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ప్రోటీన్స్ లోపం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. ట్రై చేసి చూడండి. కావలసిన పదార్థాలు: బాదంలు, జీడిపప్పులు, పిస్తా పప్పులు, అలాగే రైజిన్స్ అండి, కిస్మిస్లు అంటారు కదా వాటిని, అలాగే డేట్స్ని అన్ని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము, గసగసాలు and pumpkin seeds, sunflower seeds. Sunflower seeds అంటే పొద్దుతిరుగుడు పువ్వు సీడ్స్, పంకిన్ అంటే గుమ్మడి గింజలు అన్నట్టు. సరిపడా నెయ్యి అన్నట్టు. పొయ్యి మీద కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని, నెయ్యి వేగిన తర్వాత అందులోకి సన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం ముక్కలు వేసేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలండి. బాదం ముక్కలు వేగిన తర్వాత ఇందులోని జీడిపప్పులు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా నిదానంగా అంటున్నట్టు సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోండి, చాలా బాగుంటాయి. ఇందులోనే పొద్దుతిరుగుడు పువ్వులు విత్తనాలు, అలాగే పంకిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజల్ని కూడా వేసేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేసేసుకో వేయించుకుంటేనే చాలా బాగుంటాయి టేస్టీగా లడ్డూలు అయితే. చూడండి, ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. పిస్తా పప్పు అనేది లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే పిస్తా పప్పు మనకి వేయించింది ఉంటుంది కాబట్టి లాస్ట్లో వేసుకొని వేయించుకోవాలి. దీనికి ఎక్కువ టైము, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదన్నట్టు. ఇందులోనే ఇంకొక టీ స్పూను నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి క్వాంటిటీ మీ ఇష్టం అన్నట్టు, ఎక్కువ నచ్చే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ విధంగా పిస్తా పప్పు కూడా కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులోకి తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకుందాం. ఇది కూడా కొద్దిసేపు బాగా వేయించుకొని గసగసాలు కూడా హాఫ్ క్వాంటిటీ వేసుకొని హాఫ్ క్వాంటిటీ అలాగే పెట్టుకోవాలండి, అన్నీ ఒకేసారి వేసుకోవద్దు. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కిస్మిస్లను కూడా వేసుకొని వేయించుకుందాం. డ్రై గ్రేప్స్ అంటారు కదా, మా సైడ్ అయితే కిస్మిస్లు అంటాం. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి నెయ్యి వేసేసుకొని మిక్సీ పట్టుకున్న ఈ ఖర్జూర పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఈ ప్రాసెస్ మొత్తానికి మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా నిదానంగా పేషెన్స్తో ప్రిపేర్ చేసుకుంటే లడ్డూలు అనేవి చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మిగతా గసగసాలు కూడా ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఫ్రై చేసుకున్న పేస్ట్ని తీసుకొని ఈ వేయించుకున్న నట్స్లో వేసుకొని నిదానంగా కలుపుకోవాలండి. వేడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా కలుపుకొని అన్నీ మనకి నచ్చిన సైజులో లడ్డులాగా చుట్టేసుకున్నామంటే సరిపోతుంది. కావాలంటే మొదకల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, హెల్తీగా ప్రోటీన్ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. వీటికి బయోటిన్ లడ్డూలు అనొచ్చు, ప్రోటీన్ లడ్డూలు అనొచ్చు, అలాగే షుగర్ ఫ్రీ స్వీట్ లడ్డూలు కూడా అనొచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఆరోగ్యంకి చాలా మంచివి. నచ్చినట్లయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. మీ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.